హాయ్ అండి, నేను మీ షాహిదక్కని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బీరకాయ పచ్చెనపప్పు కూర అన్నమాట. ఈ కూర అయితే చపాతీలోకైనా రైస్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఏంటంటే మనం ఈ బీరకాయ కర్రీ పచ్చెనపప్పుని ఎలా చేసామో ఈ వీడియోలోకి వెళ్ళి చేసి మీకు చూపిస్తానన్నమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చెనపప్పు బీరకాయ కూరకైతే ఒక అరగంట ముందే మనం పచ్చెనపప్పు నానబెట్టుకోవాలి. అలాగే బీరకాయ టమోటాలన్నీ తీసుకొని కట్ చేసుకోవాలన్నమాట. స్టవ్ మీద మనం బౌల్ అయితే పెట్టేసుకున్నాం కదా. అలాగే సరిపడా ఆయిల్, కొంచెం ఆవాలు వేసుకుందాము. అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు, నేనైతే ఒక 2 ఎర్రగడ్డలు తీసుకున్నాను. మీరు ఎలాగైనా కట్ చేసుకోవచ్చు అనమాట. నేను కొంచెం లావుగానే కట్ చేశాను. మీకు ఇష్టం లేకపోతే సన్నగా కట్ చేసేసుకోండి. ఈ ఎర్రగడ్డలు కొంచెం ఫ్రై అవ్వాలి. ఒక్క స్పూను అల్లం వెల్లిపాయ పేస్ట్ అనమాట. మరి మసాలాలు ఎక్కువ లేకుండా లైట్గా మసాలా తీసుకుందాము. అలాగే కొంచెం కరివేపాకు, టమోటాలు మనం సన్నగా కట్ చేసుకున్న ఒక 2-3 టమోటాలు అనమాట. కొంచెం మగ్గాలి ఇవి. టమోటా ఎర్రగడ్డ కొంచెం చక్కగా మగ్గిపోతే మనకి టమోటాలు ఎర్రగడ్డలు అయితే చక్కగా మగ్గిపోయాయి. అలాగే మనం బీరకాయ పచ్చెనపప్పు కదండి, బీరకాయ అయితే నేను కట్ చేసి పెట్టుకున్నాను, సన్నగా కట్ చేసిన బీరకాయ. అలాగే మనం పచ్చెనపప్పు కడిగి నానబెట్టాను, ఒక అరగంట నానబెట్టిన పచ్చెనపప్పు కూడా ఇందులో వేసేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు అన్నమాట. మీరు ఎంత ఉప్పు తింటారో అంత ఉప్పే వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పౌడర్, రుచికి సరిపడా కారం అన్నమాట. మీరు ఎంత స్పైసీగా తింటారో అంత కారమే వేసుకోండి. చక్కగా ఇదంతా మొత్తం మిక్స్ చేసేసుకోవాలా. అలాగే మనం ఈ బీరకాయ కూర అయితే ఉడకాలి కాబట్టి కొంచెం నీళ్ళు పోసుకుంటే సరిపోతాయి అన్నమాట. ఆల్రెడీ బీరకాయలు వాటర్ ఉంటాయి కాబట్టి కొంచెం నీళ్ళు, సరిపడా నీళ్ళు పోసేసుకోవాలి. మూత పెట్టేసుకొని బాగా దగ్గర ఉడికేలాగా చూసుకోవాలన్నమాట. ఈ బీరకాయ పచ్చెనపప్పు కూర రెడీ అయిందో లేదో ఒకసారి చూద్దామా. చక్కగా రెడీ అయిపోయిందండి, చక్కగా ఉడికిపోయిందనమాట. చూసారు కదా, బీరకాయ పచ్చెనపప్పు కూర అనమాట. ఇది రోటీస్లోకి అయితే చాలా బాగుంటుంది, రైస్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. నా వీడియో చూసినందుకు చాలా చాలా thanks అనమాట. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.